E O E O E O E O E O ఉభయదారుల ఐక్యత, ఉభయదారుల ఐక్యత, ఉభయదారుల ఐక్యత. E O E O E O E O ఉభయదారుల ఐక్యత, ఉభయదారుల ఐక్యత.
ఏ ఉన్నాడా చూడ లేరు. రా.
అమ్మ.
ఒకసారి వాళ్ళు రెస్పాండ్ చేస్తారు. మేము కూడా మీ ఉభయదారులు, మీరు ఉభయదారులు రండి, మాకు కూడా కోఆపరేట్ చేయండి దయచేసి.
మీరు కూడా ఉభయదారులే రండి, కొంచెం బయట అందరూ.
రండి, ఒక రెండు నిమిషాలు బయటకు రండి, అందరూ కలిసి వాళ్ళు చేసుకుందాం రండి.
ఇప్పుడు మీ పక్కన ఉన్నారు కదా, నేనే అడిగిపోయినాను.
రండి బా, రండి బా.
ఉంటున్నా తెలీదు.
మాకు రెస్పాన్స్ అయిన తర్వాత మీరు కూడా వచ్చి మీ ఉద్యోగం చేసుకోండి. రండి బా ప్లీజ్, రండమ్మా, మీరు కూడా రండి బా, రండి సార్ ప్లీజ్, వచ్చేయండి. రిక్వెస్ట్ చేస్తున్నాము, రండి అమ్మా, మీరు రండి, మళ్ళీ వచ్చి మీరు పని మీరు చేసుకోండి.
పైకి పోదారండి బా.
ఇటు పద, ఇటు వచ్చేద్దాం, అటు వచ్చేద్దాం మళ్ళా. ఇదే ఆనవాయితీ, ఏమన్నా ఉండాలా?
చెప్దాం పద వాడికి పైకి.
అదే అది స్వామి
వాడి దగ్గర మనం ఎందుకు పోయేది?
లాక్ చేసుకున్నదే
బంగారు పూజ చేస్తారు అందుకని పని
లాక్ చేయలేదు.
టీ ఉన్నాడు.
ఇదే
లేదు, ఎవరు లేరు.
అది టీ కాఫీ ఇచ్చే.
అది టీ
ఏమన్నా
అది కనెక్టింగ్ రూమ్.
అసలైన ఉభయదారుడు మీరు
ఉండండబ్బా.
కొంచెం కోఆపరేట్ చేసా, మీరు కూడా వచ్చేయండి ఒక పది నిమిషాలు.
కూడా ఒక పది నిమిషాలు మాకు కోఆపరేట్ చేయండి. మేము కూడా మీరు మీది రండి.
ఏ సమస్య ఏమి? సమస్య ఏం లేదు.
ఆహా, బా బా.
మా ఉభయదారులకు ఉభయదారులకు గౌరవం ఇచ్చేది లేదు. ఉభయదారులను దేనికి చేయడం లేదు. నిన్న పుస్తకావిష్కరణ అన్నారు, చరిత్ర అన్నారు.
రిప్రజెంటేషన్ ఇచ్చేయండి.
ఇస్తాం బా, అది కూడా ఇవ్వకుండా పోతామా?
రిప్రజెంటేషన్
ప్రస్తుతం ఆల్రెడీ చెప్పారు కాబట్టి మీ మెమోరాండం ఇస్తేనంటే దానిపైన కూడా మనం యాక్షన్ తీసుకునేదానికి ఉంటుందని నా ఉద్దేశం.
సరే, ఇస్తాం, అది కూడా ఇచ్చేస్తామా?
ఇస్తాము.
అదే.
మనం మీటింగ్ చేరి.
పది మంది లేకొచ్చి మీరు ఎవరో ఒకరు మాకు చెప్తే కానీ మేము
ఆడ ఆడ వచ్చి ఆడ ఉండేట అక్కడ అక్కడ వచ్చి తీసుకునేసేయండి రిప్రజెంటేషన్.
కాగితాలు ఇచ్చేది, పూడ్చేది అవన్నీ వద్దు.
తీసుకుందాంలే, అదే
ఆ,
అంతే, ఇంకేముంది?
నేను నేను అని చెప్పి రెడీ చేసుకున్నారంటే
ఆ, అదే అదే, ఆ, మేము రెడీ చేసుకుంటాం.
రెడీ చేసుకున్నాం.
అక్కడ రండి, మీరు కూడా వచ్చేయండి.
వస్తాం, దానికే ఉంది. అందరి సమక్షంలో చేసుకుందామని నేను చెప్తున్నాను.
అక్కడే రాండి.
మీరు రెడీ చేసుకున్న ఈ లోపల అందరి సమక్షంలో తీసుకుంటాం, ఏముంది.
రానిలే. ఆ, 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 సరే రానాడా?
నా మనన్న.
ఇప్పుడు ఒకటి ఇవ్వండి మా, నేనే ఆడ వచ్చి ఆడ తీసుకుంటాను, ఏముంది.
మన దగ్గరికి వచ్చి తీసుకొని అది బెస్ట్.
ఎందుకంటే మనం చేసేదానికి అక్కడ సార్థకం ఏదో ఉంటుంది కదా,
సరే
అవును అవును అవును.
దానివల్ల నేను చెప్పడం.
సరే, రైట్.
రైట్. పేపర్ నువ్వే.